హలో! హాయ్! నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Already మీకు అర్థమైపోయి ఉంటుంది. మీ ముందుకైతే ఒక మంచి హెల్తీ లడ్డు అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ లడ్డు అనేది చర్మానికి, హెయిర్కి, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. మీరు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తోటి ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారంటే లడ్లు చుట్టడం రెండే రెండు నిమిషాలలో అయిపోతుంది. ఇప్పుడైతే ముందుగా నేను అవిసె గింజల లడ్డు చేస్తున్నానండి. ఈ అవిసె గింజలని మంచిగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు ఏంటంటే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవే బ్లాక్ కలర్లో ఉన్నాయి కాబట్టి మనకి వేగిపోయినాయి అనేది ఎలా తెలుస్తుంది అంటే మనకి ఉబ్బిపోతుంది. అంటే ఫ్లాట్గా ఉన్న సీడ్స్ అంతా మనం వేయించుతున్న కొద్దీ ఉబ్బడం స్టార్ట్ అవుతుంది. అలానే మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ వస్తుంది మీకు. మనము ఈ లడ్డు ప్రిపేర్ చేసుకుంటూ హెల్త్ గురించి, హెయిర్ గురించి, అట్లానే స్కిన్ గురించి, ఈ సీడ్స్లో ఎంత బెనిఫిట్స్ ఉన్నది అనేది నేనైతే చెప్తా అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇవి వేయించుకొని పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఒక 2 ఇలాచి అయితే మర్చిపోయానండి, స్కిప్ చేశాను అనుకుంటా వీడియోలో. పొడి చేసేటప్పుడు 2 ఇలాచి వేసేసుకొని ఫ్లేవర్ కోసము పొడి చేసుకొని పెట్టుకోండి అవిసె గింజలని. ఆ తర్వాత బెల్లము, నెయ్యి అండి, ఆ 3 పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఏదైతే బౌల్ చూపిస్తున్నానో మీరు ఏదైనా తీసుకోండి, గ్లాస్ అయినా బౌల్ అయినా తీసుకోండి. దాంతోటే మీరు నేను ఎలా అయితే కొలతలు చేసుకుంటున్నానో అలానే కొలత చేసుకొని వేసుకోండి. ఆ కప్పుతోటైతే నేను పొడిని కప్పులో వేసుకునేటప్పుడు ఇలా ప్రెస్ చేయకుండా వేసుకోండి, వత్తొద్దు, ఉత్తగానే అట్లా అనారుగా వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం ఉండదు. <laughs> నా సిచ్యువేషన్ అలానే అయింది. ఇప్పుడు జుట్టు అనేది నాది చాలా ఊడిపోతుందండి. అందుకోసమని నేను ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బెనిఫిట్స్ ఉంటుంది మీకు. 2 కప్పుల పొడి అయితే నేను తీసుకున్నానండి. ఇక్కడ మీరు చూసారా, బెల్లం అండి, అది నేను మిక్సీ పట్టుకున్నాను. ఇది చూస్తే మీకు ఏమర్థమవుతుంది, ఎలా అనిపిస్తుంది నా కామెంట్లో చెప్పండి. నాకైతే ఆ వీడియోలో చూస్తున్నప్పుడు ఆ బెల్లము మైసూర్ పాకుకి ఆ ప్లేట్లో వేసి కట్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది పొరలు పొరలుగా అలానే అనిపిస్తుంది నాకైతే. బెల్లంని ఏం లేదండి, మిక్సీలో వేసి జస్ట్ ఒక 1-2 సార్లు అలా తిప్పారంటే ఈ పొడి పొడి వచ్చేస్తుంది మీకు. ఏదైతే కప్పుతోటి చేసి పొడిగా కొలుచుకున్నారో అదే కప్పుతోటి బెల్లం అండి, ఒక కప్పు అయితే సరిపోతుంది మీకు.
2 కప్పుల పొడికి ఒక కప్పుకి అంటే కొద్దిగా కొంచెం బెల్లం ఎక్కువ అంతే వేసుకుంటున్నాను. ఈ పొడి ఆ బెల్లం రెండు కలుపుకొని మంచిగా పొడిలో బెల్లం కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. మీ ఆప్షన్ అండి నెయ్యి అనేది. ఇక్కడే ఆ బెల్లం అంతా కలిసిపోయిన తర్వాత ఉండ చుట్టొచ్చు. నెయ్యి పడని వాళ్ళు, నెయ్యితోటి తినని వాళ్ళు ఉంటారు కదా, అది స్కిప్ చేసి అయినా మీరు లడ్డు చుట్టుకోవచ్చండి. ఈ లడ్డు వల్ల చాలా బెనిఫిట్స్ అండి. చాలా మంచిగా అనిపిస్తుంది హెయిర్కి, స్కిన్కి. హెయిర్ మంచిగా గమ్మిగా ఉండి మనకి హెయిర్ పొలికల్స్ నుండి మంచి బలమైన జుట్టు అయితే పెరగడానికి 100% ఛాన్స్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇందులో అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాంచి తీసుకొచ్చుకున్న నెయ్యితోటే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే నెయ్యి వేస్తున్నానండి. మీకు ఆప్షన్ ఆ నెయ్యి వేసుకోవడం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నెయ్యి వేసుకుంటేనే లడ్డు చుట్టూ వస్తుంది అని అంటే అదేం లేదండి. మీకు ముందే ఇలా బెల్లము పొడి కలిపిన తర్వాత ఇట్లా ముద్ద అయిపోయింది. ఇందులో మీకు ఇంకా కావాలి అంటే ఇంగ్రీడియంట్స్ బాదం వేసుకోవచ్చు, కాజు వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, అన్నీ వేసుకొనైనా పొడి చేసుకొనైనా మీరు చేసుకోవచ్చు అండి. ఎవరైనా చేసుకునే విధంగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఈ లడ్డు అయితే అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు ఆ లడ్డూని మంచిగా కొంచెం కొంచెంగా తీసేసుకొని లడ్డు చుట్టేయడమే అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు లడ్డు, ఎక్సలెంట్ వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఎక్సలెంట్ ఉంది, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ వచ్చింది. లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత నాకు ఒక 10-12 లడ్డూస్ అయినాయండి. లాస్ట్ లడ్డు అన్నట్టు నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఈ సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నప్పుడు నా తంటాలు చూడాలి. అవి సర్వ్ చేస్తున్నప్పుడు, ప్రజెంటేషన్ చేస్తున్నప్పుడు లడ్డూలు మొత్తం ఇట్లా జారిపోతున్నాయండి. కలర్ఫుల్గా ఉంది కదా ప్లేటింగ్ కూడా, చాలా బాగా అనిపించింది నాకు. ఫుల్ హ్యాపీ అయినా నేనైతే. మీరు కూడా ట్రై చేయండి. ఎంత టైం పట్టదు మీకు, ఒక 5-10 మినిట్స్లో లడ్డు అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. Bye friends.